పాముకి మోక్షం ఇచ్చావు, సాలెపురుక్కి ఇచ్చావు, ఏనుక్కి ఇచ్చావు. ఇంత జీవితంలో ఎప్పుడూ నేను చిన్న మంచి పనే చేయలేదేంటి? ఎప్పుడో చేసి ఉంటాను, నాకు గుర్తులేదు, నువ్వు వెతుక్కో. వెతుక్కుని శ్రీశైలేషు భజింతునో అని అడక్కు. నువ్వు ఎప్పుడన్నా శ్రీశైలం వెళ్ళావా? మా ఆవిడేమో మా అబ్బాయిని కాపలా పెట్టింది, సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి అని మళ్ళీ పిలిచి ధూర్జటి శ్రీశైలం రాలేదు అని ఇలా టింకులు కొట్టడం, ఇలాంటి పనులు చెయ్యొద్దు. నేనే చెప్తున్నాను, నేనేం చేయలేదు. అయినా నా శీలం బడువైన ఎక్కడో ఏదో నాదో చిన్న మంచి పని ఎప్పుడో చేసే ఉంటాను, చేయకుండా ఉండను, ఏదో ఒకటి ఉంటుంది, అదేమిటో నాకు గుర్తులేదు. చెడ్డవన్నీ బాగా గుర్తున్నాయి, చేసినవన్నీ అవే కాబట్టి. నే చేసిన ఇంత పని ఏది ఉందో మంచి పని వెతుకు. వెతికి ఏమంటావంటే అందరి దగ్గరికి వెళ్ళి అబ్బబ్బబ్బా ఎంత పని చేశాడ్రా ధూర్జటి, ఎవడు చెయ్యగలడు ఈ పని అని నువ్వు చెప్పుకో అందరికీ, నువ్వు కన్విన్స్ చేయి. చేసి నా శీలం అణువైన మేరు అణుచున్, అమ్మో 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 ఈ పని ఎవడు